Welcome to Spiritual Trust TV. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నమః పార్వతీపతయే, హర్ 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 మహాదేవ శంభో శంకర. ఈరోజు వీడియో వచ్చేసరికి శివరాత్రిని ఎలా జరుపుకోవాలి, మహర్షులు ఎన్ని నియమాలైతే శివరాత్రికి చెప్పారో ఆ నియమాలన్నీ నేను ఈ వీడియోలో మీకు తెలియజేశాను. అలాగే ఉపవాసం ఎలా చేయాలి, అలాగే జాగరణకు పాటించవలసిన పద్ధతులు, ఎలా జాగరణ ముగించాలి అన్నది ఈరోజు వీడియోలో మీకు పూర్తిగా తెలియజేశాను. ముందుగా ఎవరైతే మా ఛానల్ని విజిట్ చేశారో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
సనాతన సంస్కృతిలో పండుగల కంటే కేవలం విశ్రాంతి కోసమో ఆహ్లాదం కోసమో ఉద్దేశించబడినవి కావు. ప్రతి సంబరంలోనూ ఆధ్యాత్మికత, దైవికత ఉంటుంది. ప్రతి పండుగకు వైజ్ఞానిక, ఆరోగ్య, శాస్త్రీయ కారణాలు ఉంటాయి. అంతరిక్షం నుంచి ప్రసరించే కాస్మిక్ కిరణాలను, విద్యుత్ అయస్కాంత తరంగాలను దృష్టిలో ఉంచుకుని ఏ రోజున ఏ పని చేయడం వలన మనిషి జీవన వికసిస్తుందో, ఇంతకు ముందున్న స్థితి నుంచి మరింత గొప్ప స్థితికి ఎదిగే అవకాశం లభిస్తుందో గమనించి ఆయా రోజులలో ప్రత్యేక పర్వదినాలు ఏర్పరిచారు మన మహర్షులు. శివరాత్రి యోగరాత్రి. శివరాత్రి రోజున ప్రకృతిలో ఉండే తరంగాలను, అంతరిక్షం నుంచి వెలువడే కాస్మిక్ కిరణాలు విశ్వ మానవ వికాసానికి, మనిషి తన పరిపూర్ణమైన రూపాన్ని తెలుసుకోవడానికి, ఆత్మ సాక్షాత్కారానికి తోడ్పడతాయి. అందుకే శివరాత్రికి కొన్ని ప్రత్యేక నియమాలు విధించారు. మొదటి నియమం ఉపవాసం. శివరాత్రికి చేసే ఉపవాసానికి, జాగరణకు విశేష ప్రాధాన్యత ఉంది. శివరాత్రికి అందరూ ఉపవాసం చెయ్యాలని శాస్త్రం చెయ్యాలి. చిన్న పిల్లలకు, ముసలి వాళ్లకు, అనారోగ్యంతో బాధపడే వాళ్లకు, గర్భవతులకు, ఔషధ సేవనం చెయ్యవలసిన వాళ్లకు మినహాయింపు ఇచ్చింది శాస్త్రం. ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్లు మొదలైనవి తినకూడదు. మద్యపానం చెయ్యకూడదు. ఎలాగో ఉపవాసం చేస్తున్నాం కదా, ఉదయం లేస్తే ఆకలి తట్టుకోవడం కష్టమని ఆలస్యంగా లేస్తారు కొందరు. అలా చెయ్యకూడదు. ఉపవాసం ఉండే రోజు ఉదయం సూర్యోదయానికే ముందే నిద్రలేచి తలస్నానము చేసి ఈరోజు నేను శివునకు ప్రీతికరముగా శివరాత్రి ఉపవాసం చేస్తున్నాను అని సంకల్పం చెప్పుకోవాలి. ఉపవాసం అనే పదానికి అర్థం దగ్గరగా ఉండడం అని. భగవంతునకు మనస్సును, ఇంద్రియాలను దగ్గరగా జరపడమే ఉపవాసం. ఆరోగ్యపరంగా చూసినప్పుడు ఉపవాసం శరీరంలో ఉన్న విష పదార్థాలను తొలగించడంతో పాటు శరీరంలో ప్రాణశక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుతుంది. మరి నీళ్లు కూడా తాగకుండా ఉపవసించమని ఎవ్వరూ చెప్పలేదు. అలా చెయ్యకూడదు కూడా. ఎందుకంటే శరీరాన్ని కష్టపెడుతూ భగవంతుని వైపు మనస్సుని తిప్పడం కష్టం. రెండవ నియమం జీవారాధన. అట్లాగే మీరు ఉపవాసం ఉన్నప్పుడు ఎంత బియ్యం, ఇతర ఆహార పదార్థాలు మిగులుతాయో వాటిని ఆకలితో ఉన్న పేదలకు పంచాలి. అష్టమూర్తి తత్వంలో శివుడు లోకంలో జీవుల రూపంలో సంచరిస్తూ ఉంటాడు. అన్నార్తుల ఆకలిని తీర్చడంలో కూడా ఈశ్వర సేవయే అవుతుంది. అందుకే స్వామి వివేకానంద జీవారాధనే శివారాధన అన్నారు. ఉపవాస నియమాలు కూడా అవే చెబుతున్నాయి. శివరాత్రి రోజు ప్రకృతిలో ఉన్న శివశక్తిని శరీరం గ్రహించాలి అంటే వెన్నును నిటారుగా పెట్టి కూర్చోవాలి. అంటే కూర్చున్న సమయంలో ముందుకు వంగి కూర్చోవడం లాంటివి చెయ్యకుండా మీ వెన్నుపూసను నిటారుగా ఉండేలాగా కూర్చోవాలి, నిలబడాలి. మూడో నియమం మౌనవ్రతం. శివరాత్రి రోజు చేసే మౌనవ్రతం చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మానసిక ప్రశాంతతను చేకూరుస్తుంది. మౌనం అనగానే నోరు మూసుకుని కూర్చోవడం అని భావించవద్దు. వ్రతంలో త్రికరణములు, మనోవాక్యాయములు ఏకం కావాలి. మనస్సును మౌనం ఆవరించినప్పుడు మౌనవ్రతం సంపూర్ణమవుతుంది. అందువలన అనవసరమైన ఆలోచనలను, వాదనలను కట్టిపెట్టి మనస్సును శివునిపై కేంద్రీకరించాలి. అవసరమైతే శివాలయానికి వెళ్ళండి. అక్కడ రుద్రాభిషేకం చేస్తారు. రుద్రం ఒకసారి చదవటానికి అరగంట పడుతుంది. మీరు అభిషేకం చేయించుకోలేకపోయినా పర్వాలేదు. శివాలయంలో ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చుని పండితులచే చదవబడుతున్న రుద్ర నమకాలను వినండి. ఆ తరువాత వచ్చే ఫలితాలను చూడండి. ఉద్యోగస్తులు, ముఖ్యంగా ప్రైవేటు రంగాల్లో పనిచేస్తున్న వారికి ఆ రోజు సెలవు ఉండకపోవచ్చు.
విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు అదే పరిస్థితి ఎదురు కావచ్చు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? అవసరమైనంత వరకే మాట్లాడండి. అనవసరమైన మాటలు కట్టిపెట్టండి. ఎవరితోనూ గొడవ పడకండి, తిట్టకండి. సాధ్యమైనంత తక్కువ మాట్లాడండి. ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు ముఖమును శుభ్రపరుచుకుని శివుని ముందో ఆలయంలోనో కాసేపు కన్నులు మూసుకుని మౌనంగా కూర్చోండి. నాలుగో నియమం అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి కాసన్ని నీరు పోసినా సంతోషముతో పొంగిపోతాడు. శివరాత్రి నాడు అందరూ వర్ణ, లింగ, జాతి, కులభేదం లేకుండా శివుణ్ణి అర్చించడం వలన, అభిషేకించడం వలన సదాశివుని అనుగ్రహంతో జీవితానికి పట్టిన పీడ తొలగిపోతుంది. ఐదవ నియమం జాగరణ. శివరాత్రికి చేసే జాగరణ మనలో ఉన్న శివతత్వానికి జాగృతం చేస్తుంది. జాగరణ మనలో ఉన్న శివుణ్ణి జాగృతం చేస్తుంది, తమస్సును తొలగిస్తుంది. సినిమాలు చూస్తేనో, పిచ్చి కబుర్లు చెప్పుకుంటేనో, కాలక్షేపం చేస్తేనో చేసే జాగరణకు అది జాగరణ అవ్వదు, కాలక్షేపం మాత్రమే అవుతుంది. అప్పుడు పుణ్యం రాకపోగా ఆ సమయంలో మాట్లాడిన చెడు మాటల వలన పాపం వస్తుంది. ఆరవ నియమం మంత్రజపం. శివరాత్రి మొత్తం శివనామంతో ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రజపం స్మరణతో జాగరణ మీలో నిక్షిప్తమై ఉన్న అనంతమైన శక్తిని జాగృతం చేస్తుంది. శివోహం అనే భావనను కలిగిస్తుంది. శివరాత్రి మరునాడు ఉదయం శివాలయాన్ని సందర్శించి ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసి ఉపవాస వ్రతం ముగించాలి. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, శివరాత్రి నాడు ఉపవాసం జాగరణ చేసేవారు తరువాతి రోజు రాత్రి వరకు నిద్రించకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుందని చెప్పారు. నమః పార్వతీపతయే, హర్ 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 మహాదేవ శంభో శంకర. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.